మనం గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని చూసాం, ప్రస్తుత ముఖ్యమంత్రి ఆయన. అలాగే జగన్ పాలన చూసాం. ఈ రెండిట్లో మీకు ఏది బాగుందంటారు?
చంద్రబాబు పాలన చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఆయన ఇంటెలిజెంట్ మనిషి. జగన్మోహన్ రెడ్డి ఏముందండి, పిల్ల సైకో టైప్ తప్పితే ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు అనేవాడు ఇంటెలిజెంట్గా ఆలోచించి ఇవాళ నిధులు తేవటం కానీ, ఇండస్ట్రీలు తేవటం కానీ, ఏదైనా కానీ ఇవాళ నెంబర్ 1గా ఆయన నెంబర్ 1 మనిషి. ఈ జగన్మోహన్ రెడ్డి ఏముంది, ఇంట్లో కూర్చొని సైకోగా చూసుకుంటూ అది కరెక్ట్? అది ఓ ఫోటో చూసుకుంటూ సరిపోద్దా? అది కాదుగా. చంద్రబాబు నాయుడు వాళ్ళు వెళ్ళాడంటే ఇది మన విదేశాలకు వెళ్ళి వాళ్ళ ఎన్ని ప్రాజెక్టులు తెచ్చాడు, ఎన్ని డబ్బులు నిధులు తెచ్చాడు. ఈయన తేగలిగాడా? వెళ్ళగలిగాడా? వెళ్ళగలిగాడా? ఏమన్నా జనాల్లో కలుతున్నాడా? జనాల్లో మూవ్ అవుతున్నాడా? ఏది లేదు. ఎందుకండి కాదు, అది కరెక్ట్ కాదు. చంద్రబాబు ముసలోడైనా కానీ ఇవాళ ఆయన చనిపోకుండా ఇంకో 10 ఏళ్ళు ఉండంటే ఆ రాష్ట్రం చాలా బాగుపడుద్ది. ఆయన చనిపోయినాక ఏం చెప్పలేం, కానీ ఆయన ఉన్నంత వరకు నిజాయితీగా రాష్ట్రాన్ని బాగు చేయడానికి చూస్తాడు. ఇవాళ హైటెక్ సిటీ ఉంది హైదరాబాదు, అదేవిధంగా వాళ్ళ విజయవాడను కూడా అదే చేస్తాడు. టైం పట్టుద్ది కాకపోతే ఎమ్మటే అవుతాయండి. డబ్బులు ఎక్కడున్నాయి? ఎమ్మటే అవుతాయి. అవో ఎవరుతున్నారు? నువ్వు నేను రాష్ట్రాన్ని నుంచి రావాలి, నిధులు రావాలి, ఏం చేయాలి? రావాలంటే సమకూర్చుకొని చేయాలి. చేయాలంటే ఒక అభివృద్ధి పని చేయాలి. చేసుకుంటూ వెళ్తే అది ఆటోమేటిక్గా వస్తాయి, చేసుకుంటూ వెళ్తాడు. అది
అసలు చంద్రబాబు గారు చేసే పర్యటనలన్నీ దోచుకున్న దాచుకోవడం కోసం వెళ్తున్నారు అంటున్నారు.
అంటే నువ్వెందుకు చేయలేకపోయావు? నువ్వెందుకు చేయలేకపోయావు? నువ్వే చేయొచ్చుగా పని, నువ్వే మాట్లాడొచ్చుగా, ఇదే మాట నువ్వే మాట్లాడొచ్చుగా. నువ్వెందుకు బయట రాలేకపోయావు? బయటకు వచ్చేప్పుడు ఏ రోజన్నా మాట్లాడగలగా? ఏ రోజైనా మాట్లాడగలిగావా? జనాలతో మాట్లాడగలిగావా? జనాల్లో ఉన్నావా? ఇక్కడికి వెళ్ళావు, ఎక్కడి దగ్గరికి వెళ్ళా? ఉండి దండం పెట్టుకుంటూ రోడ్ షో వెళ్ళిపోతే సరిపోద్దా? అది కాదు. అది ఇవాళ ముసలోడైనా కానీ ఆయన నెంబర్ 1గా జనాల్లోకి వెళ్తున్నాడు, జనాల్లో చెబుతున్నాడు, జనాల్లో పాటిస్తున్నాడు. ఆటో కాదు ఏదైనా కానీ, ఆటో కాదు ఆటో ఎక్కైనా కానీ ఇది నాది అని శుభ్రంగా చేస్తున్నాడు. అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఆయన రేపు చచ్చిపోయే ముందు కూడా ఆయన సాకుండా ఉంటే నెంబర్ 1గా అభివృద్ధి బాగా జరుగుతుంది. ఇంకా
అంటే అసలు ఇప్పుడు లిక్కర్ స్కామ్ నడుస్తుంది, లిక్కర్ స్కామ్ను కూడా కావాలని చేస్తున్నారు. మా హయాంలో అసలు మద్యం కుంభకోణమే జరగలేదు అంటున్నారు.
ఏమీ లేకుండా ఎందుకు చేస్తారండి? ఏమీ లేకుండా చేస్తారా? ఏమీ లేకుండా చేస్తే ఊరుకుంటారు మీరు? అన్ని ప్రూఫ్ ఉండబట్టే చేస్తాడు చంద్రబాబు. లేకపోతే ఈ పాటికి నువ్వు ఎప్పుడో జైల్లోకి వెళ్ళాల్సినాడు, ఎప్పుడో జైల్లోకి వెళ్ళాల్సినాడు. అన్ని ప్రూఫ్లు చూసుకుని వేద్దాం, అన్ని ప్రూఫ్లు చూసుకుని చేద్దాం. ఏ పనైనా కానీ మనకి అన్ని ప్రూఫ్లు ఉంటేనే మనం చేయాలి.
ఏ ప్రూఫ్లు ఉన్నాయని చంద్రబాబు నాయుడు లోపల వేశారు? ప్రూఫ్లు చూపించారా? ఆయన బయటకు వచ్చే వరకు కూడా, లోపల బయటకు వచ్చే వరకు కూడా చేయలేకపోయారు ఎవరు. ప్రూఫ్లు చూపించారా చంద్రబాబు నాయుడుకి? మరి అలాంటి బయటకు వచ్చినా కానీ నోటి టంగుతో మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. నోటి టంగుతో మాట్లాడాడు బయట రాగానే, జైలు నుంచి బయట రాగానే.
అంటే ప్రజల ఆరోగ్యమే మాకు ముఖ్యం, అన్ని మంచి కంపెనీల మందులే అమ్మాము అని చెప్తున్నారుగా వైసీపీ ప్రభుత్వంలో.
అమ్మితే మరి జనాల్ని ఎందుకు నమ్మలా? జనాలు ఎందుకు నమ్మలా? నువ్వు అన్నదాన్ని నమ్మాలి కదా. నువ్వు నమ్మే
అంటే మంచి బ్రాండ్లే తీసుకొచ్చారంటారు జగన్.
ఏమండి నమ్మాలి కదా జనాలు, మరి ఎందుకు నమ్మలా? మంచి బ్రాండ్లే తెచ్చావు, ఓకే. జనాలు ఎందుకు నమ్మాలి నిన్ను? ఎందుకు తిట్టుకుంటున్నారు? ఎందుకు పుస్తకాలు తెగుతున్నాయి? తాడిపొట్లు ఎందుకు తెగుతున్నాయి? ఇవన్నీ కాదు అది. అవన్నీ
అంటే అసలు ఇలాంటి వాళ్ళు అందరూ తాగడం మానేయాలి, మద్యపాన నిషేధం చేద్దాం అనుకున్నాను, అందుకనే డిజిటల్ పేమెంట్లు కూడా పెట్టలేదు నేను అంటున్నారుగా.
ఎవరు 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 మాంతారు? ఎవరు నువ్వు మాంతావా? నువ్వు సిగరెట్ తాగుతావు, జనాలు తెలియవు. నువ్వు సిగరెట్ తాగుతావు, నువ్వు సిగరెట్ తాగుతావు, నువ్వే కాదు నీ నాయకుల వెనకాల కూడా చాలా మంది ఉన్నారు, చాలా సిగరెట్ తాగుతారు, జనాలు తెలియదు. జనాలు తెలిస్తే ఏమవుతుంది? ఓరి వీళ్ళేంట్రా తాగుతున్నారా ఏంటి అని అంటది. అవన్నీ కాదు, అందరూ తాగేవాళ్ళే, కాదు బయట పడరు.
జగన్ కూడా తాగుతారా?
నీకు తెలుసా? నాకు తెలుసా? నాకు తెలుసు, నీకు తెలీదు. కానీ లోపల గుట్టు అది. ఎవరైనా చెబుతారా పని? ఎవరో చెప్పరు. ఆయన తాగా ఆయన తాగుతావు, నువ్వు తాగే నువ్వు తాగుతావు, నేను తాగే నేను తాగుతా. ఎవరైనా చెప్తారా? చెప్పరు. నేను తాగే నువ్వు చెప్తానా? నువ్వు తాగే నాకు చెప్తావా? జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఇంట్లో ఉంటాడు, ఇగోగో ఫీల్ అవుతూ టీవీ చూసుకుంటాడు, అన్నీ చేస్తాడు. కానీ ఏమన్నా మీకు నేను ఇది తాగుతాను చెబుతున్నా, బాలకృష్ణ నెంబర్ 1 మెన్షన్ హౌస్ వేడి నీళ్ళతో తాగుతాడు, అది కూడా చెబుతున్నా. అది బల్లగుద్ది అందరిగా నగ్న సత్యం. బాలకృష్ణ నెంబర్ 1.
అయితే అసలు ఈ ప్రభుత్వం అనేది ఏ పథకాన్ని కూడా అమలు చేయలేకపోయింది అంటున్నారుగా.
ఏం చేశారండి ఇప్పుడు? ఈ చేసేదాన్ని అండగడుతున్నారు. ఏం చేశారు వీళ్ళు అని అంటున్నారు. ఎందుకు రీసెంట్గా నా ఫ్రెండ్స్ ఉన్నారు, ఏం చేస్తున్నాడు ఏంటి అన్నాడు. ఏం చేసిన ఏంటి? గ్యాస్ బండ్లు ఇచ్చారుగా, కొంతమంది రాలేదు, ఓకే వాస్తవం. గ్యాస్ బండ్ రాలా వాస్తవం, గ్యాస్ బండ్ రాలేదు, కొంతమందికి వచ్చి కొంతమంది రాలే. వస్తాయి మెల్లింగ్ వస్తాయి, ఒకసారి వచ్చేస్తాయండి అందరికీ, రావుగా. ఇప్పుడు ఆర్థిక బాధలో ఉంది, మెల్లింగ్ ఒకటి ఒకటి చేసుకొస్తున్నారు. ఒకసారి వచ్చేయాలంటే ఎట్లా వచ్చేస్తే అందరికీ రావు. ఎవరికో తాగింది, నాకే రాలే గ్యాస్ బండ.
గ్యాస్ బండ్ కావాలని తీసేసారా లేకపోతే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారా?
దానికి వెనకాల ఏమున్నాయో ఏంటో అన్నీ చూసుకొని ఇస్తారు వాళ్ళు. కావాలని తీయటం కాదు, వెనకాల నాకు ఆస్తి ఉందా లేకపోతే ఏంటి, నాకు వెహికల్ ఉందా, కారు ఉందా ఏంటి అన్నీ చూసుకొని ఆస్తి పరంగా ఏముందా అని చూసి ఇస్తారు. కానీ నాకు కావాలని తీయలేదుగా, అన్ని చూసి ఇస్తారుగా, అంతేగమ్మా. ఇవాళ ఆంటీ ఉంది, వాళ్ళ భర్త చనిపోయాడు, ఎక్కడో కొబ్బరి బండాలు పెట్టుకునేది ఆమె ఇక్కడ పెట్టుకుంటుంది. ఆర్థిక సాయంగా ఏదైనా ఆదుకోవాలిగా. ప్రతి పథకం అందరికీ అందజేసే మార్గం చేస్తాడు చంద్రబాబు నాయుడు. అది 100%. ఆయన చనిపోయే లోపు 100% చేస్తాడు, దాంట్లో డోకా లేదు.
అసలు ఈ లిక్కర్ స్కామ్ గురించి జగన్ కూడా తెలుసు అంటారా?
తెలిసండి, ఆయన కూడా రేపు వేస్తున్నారు లోపల వేస్తారు. కాకపోతే ఏంటంటే ఎమ్మటే వేయరు, అన్ని పుట్టు పూర్వతాలు తీసినాకే వేస్తారు ఎవరైనా.
ఇప్పుడు ఈయన గారు అన్ని బళ్ళు ఇస్తామన్నారు, బడ్డీ కూడా రాపించుకున్నాం. మగ మనుషులు లేరంటే ఇస్తానన్నారు, ఇస్తారు. ఇవ్వకుండా ఎందుకుంటారు, ఇస్తారు, టైం పట్టిద్ది.
టైం పట్టుద్ది కాదు.
అంటే గత ప్రభుత్వంలో మీకు ఏ సహాయం అనేది అందలేదా?
సహాయం అనేది నీకు మరి ఎప్పుడు మాకు అందరు పెన్షన్ ఇచ్చాడు, నాకు పెన్షన్ ఇస్తున్నారు అంతే కదా. అది అందరికి ఇస్తున్నారు కదా.
ప్రస్తుతం ఎంత వస్తుందమ్మా?
ప్రస్తుతం 4000 వస్తున్నారు. ఆయన ఉండగా 3000 ఏమో ఇచ్చాడు. ఇప్పుడు ఈయన 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తున్నారు.
పింఛన్ రాపియాలి, ఆమెకు కూడా వస్తుంది మళ్ళీ.
రాపియాలి.
ఆయన 4,000 ఈయనకు వస్తుంది, ఈయనకు కూడా వస్తుంది.
ఏంటి పథకాలు అవన్నీ ఎలా జరుగుతున్నాయి ప్రభుత్వం వచ్చినాక?
అన్ని పథకాలు బాగానే జరుగుతున్నాయి బాగానే.
అంటే కొన్ని కొన్ని పథకాలు తీసేశారు అంటున్నారు, అది నిజమేనా అసలు?
ఎవరు మాకేం చెప్పలేదు పథకాలు ఎవరు చెప్పారు?
ఎవరాళ్ళు తీసాయని చెప్పింది?
చెప్పలే. మాకు అన్ని పథకాలు జరుగుతున్నాయి.
రేషన్ కార్డు ఉందా మీకు?
ఉంది.
రేషన్ తెచ్చుకునేవాళ్ళు కదా, ఎంతవరకు బాగుందా ఇప్పుడు బాగుందా?
ఎప్పుడు అది అది ఎప్పుడు ఉండేది, అది ఎప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు ఇచ్చేది
అంటే ఇదివరకు అయితే ఇంటింటికి తీసుకొచ్చి తలుపు తట్టిచ్చేవాళ్ళము, ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది అంటున్నారుగా.
అంటున్నారు కొంతమంది. వాళ్ళు డిపోకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు మాకు
మీకైతే ఏమన్నా ఇబ్బంది ఉందా రేషన్ తెచ్చుకోవడానికి?
ఏం లేదు, లేదు. పెన్షన్ అవి కూడా ఇంటికే వచ్చేస్తున్నారు, ఇంటి దగ్గరే. లేవలేము ముసలి రాలేమంటే రేషన్ కూడా షాప్కి రావద్దండ, మమ్మల్ని ఇంటికే తీసుకొచ్చేస్తున్నారు.
ఇప్పటికీ సంవత్సరం అంటే
మేము పోయలేమమ్మ బియ్యం అని అంటే వాళ్ళే తెచ్చిస్తున్నారు ఇంటికి, బియ్యం కూడా తెచ్చిస్తున్నారు.
ఇప్పటికి సంవత్సరం పూర్తయిపోయింది. ఇంకా 4 సంవత్సరాలు కూడా చంద్రబాబు గారు బాగానే చేస్తారనుకుంటున్నారా?
అనుకుంటున్నాం మరి, అనుకోబట్టేగా మరి ఇప్పుడు ఇదంతా జరిగేది అనుకుంటున్నాం.
చేయకపోతే మూలం సరిపోతుంది
చేయకపోతే మరి కాదు, జరుగుతున్నాయి మరి చేస్తానని ఒప్పుకుంటున్నారు. మీటింగ్లు పెడుతున్నారు, ఎక్కడైనా ఏదన్నా బాధ అంటే వస్తున్నారు
అంటే నా అక్క చెల్లెమ్మలు అందరూ బాధల్లో ఉన్నారు, మళ్ళీ నేను అధికారంలోకి రాగానే అలా సంతోషం నింపుతా అంటున్నారు కదా.
అంటున్నాడు.
చెప్పాడుగా.
నీకేం నింపాడు? అదే అమ్మ తమ్ముడు మాట్లాడతాడుగా.
అంటే వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా జగన్?
ఇప్పుడు
తెలీదే, చెప్పలేము మనం చెప్పలేము.
గాలిపాటు అది ఏం చెప్పలేము.
మనం ఎవరేం చెబుతాం అవి చెప్పలేం కదా. ఇప్పుడు మీరెంత బజార్ బజార్ తిరుగుతారు, మీరే చెప్పలేరు. చదువుకున్న వాళ్ళు, ఇవన్నీ చేసేవాళ్ళు, టీవీ లైన్ తీసేవాళ్ళు, మీరే చెప్పలేరు.
ఇప్పుడు
మేమేం చెబుతాం?
ఈ ప్రభుత్వం ఎలాగ
చదువు సంధ్య లేని వాళ్ళు, వ్యవసాయం పని చేసి బతికేవాళ్ళం.
అంటే ఈ ప్రభుత్వం ఎలాగ పథకాలు ఇస్తే కనుక ఇదే గవర్నమెంట్ ఉండే అవకాశం ఉందా?
ఏం పథకాలు అంటే మరి ఇదే గవర్నమెంట్ ఉంటది. ఎప్పుడు ఇట్టాగే ఉంటే ఈ గవర్నమెంట్ ఇంతే ఉంటదయ్యా. తప్పితే చెప్పలేము, దారి తప్పితే చెప్పలేము. ఇప్పుడు ఇట్టాగే అందరికీ ఇంటింటికి వచ్చి ఏదైనా బజార్లో ఇబ్బంది అయితే వచ్చి, ఎవరైనా చనిపోతే వచ్చి మమ్మల్ని ఓదార్చి మా మంచి చెడు మాట్లాడి మంచి చెడు తెలుసుకుని వెళ్తున్నారు.
సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తున్నానని చెప్తుంది. వైసీపీ ఏమంటుందంటే అసలు ఆ పథకాలే అమలు కావట్లేదు, అభివృద్ధి కనపడట్లేదు అంటుంది.
నానా నేను ప్రస్తుతానికి కేశినేని నాని దగ్గర 5 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉద్యోగం చేశా. అక్కడి నుంచి బయటకు వచ్చాను. ఇవాళ ఎలా ఉందో చెప్పనా, ఆ రోజు ఎన్ని బాధలు పడ్డానో నాకు తెలుసు. ఈ రోజు ఎలా ఉందో చెప్పనా, ఫ్రీగా ఉంది నాకు. నా లైసెన్స్ ఏమైనా రెన్యువల్ కావాలన్నా లేకపోతే ఏదన్నా ఉంది, నాకు ఫ్రీగా ఉంది అది. దాని గురించి ఇంకోటి కూడా ఉన్నా, రూపాయిగా అంత ముందులా దోపిడీ లేదు. ఇలా కరెక్ట్ రేటు పెడుతున్నారు, అక్కడ బోర్డు మీద రాసినారు, ఆ రేటే ఇన్ని అంటున్నారు, ఇస్తున్నాము, మాకు వస్తున్నది.
అంటే ప్రస్తుతం రాష్ట్రంలో అయితే సామాన్యుడు బతికే పరిస్థితి అయితే లేదని వైసీపీ అంటుంది, అది నిజమంటారా?
ప్రస్తుతానికి బాగా హ్యాపీగా ఉందన్న సామాన్యుడికి. అలా సామాన్యుడికి మాత్రం నెంబర్ 1గా ఉంది అలా మాకు జీవితం.
హ్యాపీగా ఉన్నాం మేము. నేను సామాన్యుడినే, నాకేం లేదు, ఒక ఇల్లు ఒకటి ఉంది, చిన్న ఇల్లు, ఆ ఇంట్లో నేను ఉంటున్నాను, నేను మా అమ్మ ఉన్నాం. అది
ఏమన్నా పథకాలు ఏమన్నా అందుతున్నాయండి?
పథకాలన్నీ వస్తున్నాయి, మా అమ్మకు వస్తున్నాయి, నాకు తీసుకోవట్లే, ఇద్దరి పేరు మీద రావు కదా, అందుకని అమ్మకు వస్తున్నాయి. ఆమె కూడా కొంచెం దేవులారు అన్నీ వస్తున్నాయి, మామూలుగా ఏది స్టోరీ అన్నీ వస్తున్నాయి, అది బాగానే ఉంది, అది హ్యాపీ.
ఏం పథకం వచ్చింది? అయితే గతంలో మనం చూస్తే ఒక రేషన్ బియ్యం తెచ్చుకోవాలి అంటే కనుక వాహనాలతో ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళని వాళ్ళు అంటున్నారు.
ఇంటింటికి వచ్చేవాళ్ళు అమ్మ కాదు, ఆ టైంలో మనం నుంచోవాలి అక్కడ లైన్లో. ఆ టైం అయిపోయినాక వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ఆ నెల వచ్చేవి కాదు ఒక్కోసారి, వాళ్ళ టైం కరెక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళు వ్యాన్లు వేసుకొచ్చి. ఇవాళ అదేం లేదు, ఒకవేళ మీరు రాలేదు కదా, మా అమ్మ రాలేదు, అందుకని మీ ఇంటికి వచ్చేస్తున్నాం అన్నాను, రాసుకుని వెళ్ళి ఇంటికి వచ్చేస్తున్నాను నాన్న.
అయితే గతంలో కూడా మీ ఒక పెద్ద కొడుకులాగా జగన్ పనిచేశారు, 1వ తారీఖునే పెన్షన్లు ఇచ్చేవాళ్ళు అని చెప్పి అంటున్నారు. ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉంది?
ఈ బూతులన్నీ ఇని ఇని మనకే ఇది అయిపోయింది, అవన్నీ ఇది కాదు నాన్న. ఇవాళ వస్తున్నాయి, 1 తారీఖు వస్తున్నాయి, లేదా 37 తారీఖు ఆదివారం అనుకో ముందు రోజు ఇస్తున్నారు, 30 తారీఖు ఇచ్చేస్తున్నారు. అది హ్యాపీ. అది
ప్రభుత్వం ఇదే విధంగా పథకాలు అమలు చేస్తే కనుక మరి ఇంకెన్ని సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశం ఉందంటారు?
చంద్రబాబు నాయుడు గారి మైండ్ ఎవరు చెప్పలేమమ్మా, ఆయనది డివిజనల్ మైండ్, ఏది ఇటు అందరికి ఇస్తానే 10 మందికి అన్నీ చేస్తున్నాడు ఆయన, రాష్ట్రాన్ని పైకి తీసుకెళ్తున్నాడు, మనకి మనకి ఇస్తున్నాడు. అది హ్యాపీ. ఆయన గురించి ఆయనకి సెల్యూట్
ఇప్పుడైతే రాష్ట్రంలో నిధులనే లేవు, అసలు డబ్బు అనేది లేదు రాష్ట్రంలో. కానీ ఈ టైంలో అభివృద్ధి చేయగలరంటారా?
చేస్తున్నాడుగా మరి. ఇప్పుడు నీకు తెలుసు, ప్రతిసారి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తున్నాడు, ఇన్ని కోట్లు తెస్తున్నాడు, ఏది ఇక్కడ ఏంటి మన స్టేట్కి ఏంటని తీసుకొచ్చి పెడుతున్నాడు, ఖర్చు పెడుతున్నాడు, పెడతలేదు, మీకు తెలుసు, అది నేను చెప్పేది కాదు, అది హ్యాపీ. అది చేస్తున్నాడు మోడీనో లేకపోతే ఎవరినో మెడలోంచి దాట్లా, ఇవాళ మన స్టేట్కి ఏంటి మనది ఏంటి అనేది చేస్తున్నాడు, అది హ్యాపీ. అది
మంత్రి నారా లోకేష్ మంత్రిగా ఎలా పనిచేస్తున్నారంటారు?
బాగుంది అతనిది. విద్యాశాఖ నెంబర్ 1, కొంచెం సొల్యూషన్ మంచి చేస్తున్నాడు పిల్లలకి, ఈ పిల్లలకి అందరికీ కొంచెం మంచి చేస్తున్నాడు అతను, అది హ్యాపీ.
అయితే నారా లోకేష్ కూడా ఉద్యోగాలు ఇవ్వడంలో కూడా విఫలమయ్యారు అంటున్నారు. కంపెనీలో వస్తున్నాయి అంటారా?
ఇప్పుడు చెప్పుకునేదంతా ఇదిగా ఉండదు నాన్న, చాలా కంపెనీలు ఇప్పుడు నీకు కూడా తెలుసు, డేవిడ్ అయింది, అన్నీ వస్తున్నాయి, దాంట్లో ఇదేం లేదు.
ఎలా ఉంది?
ఇదివరకులాగా ఉన్న స్టేట్ ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా జగన్ అనేది ఎన్నాళ్ళు ఉంటాడో తెలియదు, తర్వాత లోనికి వెళ్తాడో బయటకు వస్తాడో తెలియదు కూడా మనకి.